హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. అందరికీ కూడా ఇవాళ మేము ఉగాది ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది ఇవాళ అయితే నేను మీకు వీడియో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నామండి. ఇంకా ప్రసాదాలు కూడా పెట్టామన్నమాట. మీరందరూ కూడా మీ ఇంట్లో ఏమేమి చేశారు వెరైటీస్ అన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా 5 రకాల ప్రసాదాలు అయితే పెట్టేశాను. ఎస్పెషల్లీ ఉగాది అంటే బొబ్బట్టు, అలాగే ఉగాది పచ్చడి కంపల్సరీ చేస్తారు కదా, నేను కూడా అవైతే చేశాను. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా మామిడాకులు కూడా కట్టాను. మామిడికాయతో పులిహోర కూడా చేశాను. నెక్స్ట్ టైం నేను మీకు పులిహోర రెసిపీ కూడా చూపిస్తానండి, మామిడికాయ పులిహోర కూడా. ఇంకా అలాగే ఇంటి ముందు చక్కగా ముగ్గు అది వేసుకున్నానండి. ముగ్గు పిండితో వేస్తే మా ఇంటి ముందర వచ్చే గాలికి ముగ్గు పిండి అంతా వెళ్ళిపోతుంది అనమాట. అందుకని నేను చాక్పీస్తోనే వేశాను. ఇంకా పక్కింట్లోకి వెళ్తే అక్క తాంబూలం ఇచ్చిందనమాట. కాళ్ళకి పసుపు పట్టించేసి అలాగే తాంబూలం కూడా ఇచ్చింది. చూడండి, అదే షేర్ చేస్తున్నాను మీతో. ఇవాళ అయితే నేను బొబ్బట్టు చేయడం అయితే ఈజీగా చేసుకోవచ్చండి. బొబ్బట్టు చాలా పొంగుతూ చాలా బాగా వస్తాయి అన్నమాట. బొబ్బట్టు మొత్తం ప్రాసెస్ అయితే చూపించట్లేదండి. నెక్స్ట్ టైం డెఫినెట్గా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు క్లియర్గా షేర్ చేస్తానండి. ఇవాళ అయితే నేను ఫస్ట్ మైదా పిండిలో కొంచెం ఆయిల్, అలాగే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని బాగా వాటర్ వేసి కలిపి పెట్టేసుకున్నాను అనమాట. అలాగే శనగపప్పు కూడా కొంచెం పప్పు ఉడకబెట్టాను. ఒక 70% ఉడకబెడితే చాలండి, మరీ ఎక్కువగా ఉడకబెడితే కనుక అంత సరిగ్గా రాదనమాట. ఇంకా మైదా పిండిని కనీసం ఒక 1 అవర్ అయినా నానబెట్టాలి పిండి కలిపిన తర్వాత. అలాగే ఇంక ఇప్పుడు చూడండి ఎలా చేస్తున్నాను అనేది కూడా చూపిస్తున్నాను, చూసేయండి. చూడండి ఎంత చక్కగా పొంగుతూ వస్తాయో. ఇట్లా ఆయిల్ వేస్తూ, లేదంటే మీ ఇష్టం అండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇట్లా చూడండి చక్కగా పొంగుతూ వస్తాయన్నమాట బొబ్బట్లు. మీరు కూడా బొబ్బట్లే చేసుకున్నారా నాతో కామెంట్ చేయండి. చూడండి చాలా చక్కగా వస్తాయండి. నేను చూడండి చాలా ఈజీగా చూపిస్తున్నాను. ఫస్ట్ బొబ్బట్టే ఎలా చేశాను అనేది చూపిస్తున్నాను చూడండి.
అన్నీ సరిగ్గా కుదిరితేనే బాగా వస్తాయండి బొబ్బట్లు. ఆ టెక్నిక్ ఒకటి ప్రాక్టీస్ మీదే వస్తుంది. మైదా కానీ లేదంటే పేని రవ్వ కానీ ఏదో ఒకటి మనము ఈ బొబ్బట్టుకైతే యూజ్ చేయొచ్చు. నేను పేని రవ్వతో ఎప్పుడు ట్రై చేయలేదండి. నెక్స్ట్ టైం పేని రవ్వతోనే ట్రై చేస్తాను. ఇది చూస్తున్నారు కదా, చక్కగా ఆయిల్ వేసి అలాగే నెయ్యి వేసి కాల్చేసుకోవచ్చండి. బాగా పొంగుతాయి అన్నమాట. పిండిని మనం ఎంతసేపు నానబెడితే అంత చక్కగా వస్తుంది అనమాట. యాక్చువల్గా మనము మైదా పిండి ఎంత తీసుకుంటే అంతకంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా బాగుంటుందండి పూర్ణం అయితే. ఇట్లా స్టఫింగ్ కొంచెం ఫస్ట్ స్ప్రెడ్ చేసుకొని అందులో పూర్ణం పెట్టేసి ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. చేసి కవర్ మీద ఆయిల్ రాసుకొని అట్లా చేత్తో కవర్ మూసేసి చేత్తోనే ఇట్లా స్ప్రెడ్ చేస్తా ఉంటే స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. మైదా పిండి అనేది మనం చపాతీ కంటే కొంచెం స్మూత్గా కలుపుకుంటే చాలా బాగుంటది. ఇట్లా చక్కగా చపాతీ లాగా పలుచగా వస్తాయండి బొబ్బట్లు అయితే. ఇంకా ప్యాన్ మీద నెయ్యి వేసుకొని ఇట్లా మనము కాల్చేసుకోవాలి బొబ్బట్లన్నీ కూడా. నెక్స్ట్ టైం నేను బొబ్బట్టు రెసిపీ పూర్తిగా షేర్ చేస్తానండి. అంటే లాస్ట్ ఇయర్ నేను సంక్రాంతి టైంలో కూడా చేసిన వీడియో అయితే ఆల్రెడీ పెట్టాను. ఇంకా బొబ్బట్టు చేసేటప్పుడు శనగపప్పుని 70% ఉడకబెట్టేసి వడపోసిన తర్వాత బెల్లము అలాగే శనగపప్పుని మిక్సీలో రుబ్బేసుకున్నా సరిపోతుందండి, లేదంటే రోట్లో రుబ్బేసుకున్నా సరిపోతుంది. ఎక్కువసేపు రుబ్బామంటే చాలా లూజ్ అయిపోతుంది అనమాట. లూజ్ అయిపోయింది అన్నప్పుడు భయపడాల్సిన పని అయితే ఏం లేదండి. మనం స్టవ్ మీద పెట్టేసి కొంచెం హీట్ చేస్తూ ఉంటే, సిమ్లో కలబెడతా ఉంటే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. అప్పుడైనా మనం బొబ్బట్టు చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది. చూడండి, చాలా ఈజీగా ఎన్ని బొబ్బట్లు చేసేసానో నేనైతే. కొంచెం టైం టేకింగ్ అండి, చాలా ఓపికగా చేయాలి. తినేటప్పుడు ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తే అదంతా కూడా మర్చిపోతాం అనమాట. ఇంకా నేను చేసిన బొబ్బట్లు అయితే ఇవేనండి. ఇంకా దేవుడికి ప్రసాదంగా పెట్టాను, చూపించాను కదా. వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching. Thanks your time. Bye.